హలో హాయ్ అందరికీ, welcome back to Advik Talks. ఈరోజు వీడియోలో నేను గర్భ సంస్కారం అంటే ఏంటి, ఏం చేయాలి అనే దాని గురించి చెప్తాను. గర్భ సంస్కారం ఎలా పాటించాలి, ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు గర్భ సంస్కారం ఎలా పాటిస్తే ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, బేబీకి ఎలా అవుతుంది అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే నాది ఒక చిన్న మాట, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలా చేయడం వల్ల నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీరు యూట్యూబ్ ఓపెన్ చేయగానే పైన కనిపిస్తుంది మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పటి నుండి బేబీ ఎలా ఉండాలి, ఎలాంటి క్వాలిటీస్ రావాలి, ఎలా ఐక్యూ లెవెల్ ఎలా ఉండాలి అనేది, అదే విధంగా ఒక మాటలో చెప్పాలంటే బేబీ బయటికి వచ్చాక ఎలా ఉండాలి అని మనం అనుకుంటున్నామో కడుపులో ఉన్నప్పుడు నేర్పించడమే గర్భ సంస్కార్. కొంతమంది అనుకుంటారు five months, seven months, eight months నేను ఇంకా గర్భ సంస్కార్ ఏం స్టార్ట్ చేయలేదు అని ఫీల్ అవుతూ ఉంటారు. ఏం ఫీల్ అవ్వకుండా మీరు గర్భ సంస్కార్ ఇప్పుడు స్టార్ట్ చేయండి, ఏం ప్రాబ్లం ఏం ఉండదు. ఎందుకంటే బేబీ బెల్లీలో ఉన్నప్పుడు చాలా ఐక్యూ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. మీరు బేబీ ఎలా ఉండాలి అనుకుంటున్నారో, బేబీకి ఎలాంటి క్వాలిటీస్ రావాలి అనుకుంటున్నారో మీరు ఒకసారి బెల్లి పైన చేయి వేసి బేబీతో కనెక్ట్ అయ్యి మాట్లాడండి. ఎలాంటి ప్రాబ్లం ఉండదు, చాలా బాగుంటుంది. ఏ మంత్స్ లో అయినా స్టార్ట్ చేయొచ్చు. కానీ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పటి నుండి చేస్తే ఇంకా చాలా మంచిది. బట్ ఇప్పుడు మనం ఫైవ్ లో, సెవెన్ లో, ఎయిట్ లో ఉన్నా కూడా ఎప్పుడైనా స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే బేబీ లోపల ఉన్నప్పుడు మాత్రమే ఐక్యూ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. అందుకనే బేబీతో కనెక్ట్ అయ్యి మాట్లాడడం వల్ల వాళ్ళకి చాలా ఐక్యూ లెవెల్స్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి, వాళ్ళకి ఎక్కువగా గుర్తుండే ఛాన్సెస్ ఉంటాయి బయటికి వచ్చాక కూడా. అయితే ఈ గర్భ సంస్కార్ అనేది బేబీ లోపల ఉన్నప్పుడు మాత్రమే ఎందుకు చేయాలి అంటే, బేబీ లోపల ఉన్నప్పుడు బేబీ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్ లోపల సిక్స్టీ పర్సెంటేజ్ జరుగుతుంది. అదే విధంగా బయటికి వచ్చాక బ్రెయిన్ డెవలప్మెంట్ ఫార్టీ పర్సెంటేజ్ జరుగుతుంది. అంటే more than fifty percentage baby లోపల ఉన్నప్పుడు జరుగుతుంది. కాబట్టి మనము బేబీకి ఏది నేర్పించినా కూడా ఎక్కువగా నేర్చుకునే ఛాన్సెస్ ఉంటాయి, చాలా గుర్తుండిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఐక్యూ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి చాలా ఎక్కువగా గుర్తుండడానికి ఛాన్సెస్ ఉంటాయి. అందుకని మనం బేబీతో కనెక్ట్ అయ్యి బేబీకి అన్ని నేర్పించాలి. అలా నేర్పించడం వలన బేబీ బయటికి వచ్చాక కూడా మనము ఏ విధంగా అయితే లోపల ఉన్నప్పుడు చెప్పినామో బయట కూడా మనం చెప్పగానే చాలా ఫాస్ట్ గా నేర్చుకుంటారు, చాలా ఐక్యూ లెవెల్స్ మంచిగా మంచిగా ఉంటాయి. అందుకని ఈ గర్భ సంస్కారం అనేది చేయాలి. బేబీ బయటికి వచ్చాక మనం ఏదైనా నేర్పించాలి అనుకుంటే వాళ్ళకి హండ్రెడ్ టైమ్స్ చెప్పిన దానికంటే కడుపులో ఉన్నప్పుడు ఒకటి లేదా రెండు సార్లు చెప్తే వాళ్ళకి ఐక్యూ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి, చాలా తొందరగా గుర్తుండడానికి ఛాన్సెస్ ఉంటాయి. మనం కడుపులో ఉన్నప్పుడు ఏ విషయాన్ని అయితే వాళ్ళకి నేర్పిస్తామో అదే విధంగా మనం బయటికి వచ్చినప్పుడు కూడా వాళ్ళకి కొన్ని విషయాలు నేర్పిస్తూ ఉంటాం కదా, అవి తొందరగా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది ఈ గర్భ సంస్కార్ వల్ల.
ఇప్పుడు మనము గర్భ సంస్కార్ అంటే ఏంటి, ఎప్పుడు చేయాలి, ఏం చేయాలి, ఎలా చేయాలి ప్రెగ్నెన్సీలో అనే దాని గురించి చెప్తాను. అదే విధంగా దీనివల్ల బేబీకి మదర్కి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, గర్భ సంస్కార్కి ఎందుకు ఇంత ఇంపార్టెన్స్, ప్రెగ్నెన్సీలో ఎందుకు దీన్ని ఖచ్చితంగా చేయాలి అంటారు అనే దాని గురించి నేను ఇప్పుడు చెప్తాను మీకు ఈ వీడియోలో. మీరు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఎవరికైనా యూజ్ అవుతుంది అని నేను అనుకుంటున్నా. గర్భ సంస్కార్ చేయడం వల్ల చాలా యూజ్ ఉంటుంది. ఎందుకంటే నేను నమ్ముతాను, నేను చేశాను గర్భ సంస్కారం, నా బేబీతో నేను ఎలా కొంచెం కనెక్ట్ అవ్వను. ఆల్మోస్ట్ నేను హండ్రెడ్ పర్సెంటేజ్ చేయలేకపోవచ్చు, చేయలేదు నేను హండ్రెడ్ పర్సెంటేజ్. థర్డ్ మంత్ నుండి స్టార్ట్ చేశాను, కొంచెం కొంచెం కొన్ని కొన్ని చెప్తూ ఉన్నాను. ఎందుకంటే నాకు అప్పుడు గర్భ సంస్కారం అంటే ఎంతగా ఉంటుందా రిజల్ట్ అని నేను నమ్మలేకపోయాను. కానీ ఆఫ్టర్ బేబీ వచ్చాక నాకు అనిపించింది దీని రిజల్ట్ బాగా ఉంటుంది గర్భ సంస్కార్ది అని. సో నేను చేయలేకపోయాను కాబట్టి ఇంకెవరైనా చేస్తారు, యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను ఈ రోజు ఈ వీడియోలో ఈ గర్భ సంస్కార్ గురించి చెప్తున్నాను. ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. ఇప్పుడు మనము టాపిక్ లోకి వెళ్ళిపోదాం. ఈ గర్భ సంస్కార్ ప్రాసెస్ మదరే కాకుండా మదర్ అండ్ ఫాదర్ ఇద్దరు కూడా చేయాలి. మదర్ ఆటోమేటికల్లీ బేబీకి కనెక్ట్ అయి ఉంటుంది. బేబీ లోపల ఉన్నప్పుడు ఫాదర్ తో కూడా బాండింగ్ క్రియేట్ చేయడం కోసము ఫాదర్ కూడా ఈ గర్భ సంస్కార్లో పార్టిసిపేట్ చేయొచ్చు. ఫాదర్ కి కూడా కొన్ని కోరికలు ఉంటాయి కదా, బేబీ బయటికి వచ్చాక ఇలా ఉండాలి, మన బేబీ ఇలా ఉండాలి, మన పిల్లలు ఇలా ఉండాలి అని కోరికలు ఉంటాయి కదా. సో మదర్ అండ్ ఫాదర్ ఇద్దరు కూడా కలిసి ఎలాంటి క్వాలిటీస్ రావాలి మన పిల్లలకి, ఎలా ఉండాలి, వాళ్ళు ఎంత సిస్టమేటిక్ గా ఉండాలి, చాలా ఎవరితోనైనా మాట్లాడే విషయంలో కానీ ఎవరితో అయినా ప్రేమగా ఉండడము, చాలా కోపాలు లేకుండా ఎలాంటి చాలా మంచిగా ఉండేలాగా, దైవభక్తిగా ఉండేలాగా మనం అనుకు మనం అనుకోవాలి. ఫస్ట్ ఇద్దరు కూడా అనుకొని బేబీ ఎలాంటి క్వాలిటీస్ రావాలి అని అనుకొని ఇద్దరు కలిసి బేబీకి చెప్పాలి. ఇద్దరు కలిసి బేబీకి చెప్పడం వలన బేబీకి ఇంకా ఎక్కువగా గుర్తుండే ఛాన్సెస్ ఉంటాయి. బయటికి వచ్చాక బేబీ ఎక్కువగా గుర్తుండే ఛాన్సెస్ ఉంటాయి. ఈ గర్భ సంస్కార్లో మూడు స్టెప్స్ ఉంటాయి. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి గర్భ సంవాద్, సెకండ్ వన్ వచ్చేసి గర్భ ఆహార్ అండ్ థర్డ్ వన్ వచ్చేసి గర్భ యోగా. ఇప్పుడు మనము గర్భ సంవాద్ అంటే ఏంటో చెప్తాను. గర్భ సంవాద్ అంటే మనము బేబీతో మాట్లాడడము, బేబీకి మ్యూజిక్ వినిపించడము, లేదంటే మనం పాటలు పాడడము, ఆ వాళ్ళకి ఏదైనా నేర్పించడము, బేబీ ఎలా ఉండాలి, ఎలాంటి క్వాలిటీస్ రావాలి బయటికి వచ్చాక, ఏదైనా ఎడ్యుకేషన్ లో మీరు ఎలా ఉండాలి, ఏదైనా నేర్పిస్తే చాలా బాగా నేర్చుకోవాలి. మనం మార్నింగ్ టు ఇది మనం స్టిల్ మనం చేసే వర్క్స్ అన్ని కూడా మనం బేబీకి చెప్పొచ్చు. మార్నింగ్ లేవగానే మనం బేబీకి గుడ్ మార్నింగ్ చెప్పడము, మనం ఒక పర్సన్ తో ఎలా అయితే మాట్లాడుతున్నామో బయట, అదే విధంగా మనము బేబీతో కనెక్ట్ అయ్యి బేబీ మన పక్కనే ఉంది అన్నట్టుగా మనము బెల్లీలో ఉన్న బేబీకి అన్ని చెప్తూ ఉండడము, మాట్లాడడము ఇవన్నీ చేయాలి. అదే విధంగా దేవుడికి సంబంధించిన చాంటింగ్, ఓం నమ శివాయ కానీ అలాంటివి పెట్టి వాళ్ళకి వినిపించడము, ఆ లలిత సహస్ర నామాలు చదవడము. ఒకవేళ మనం చదువుకోకపోయినా కూడా మనము ఫోన్ లో పెట్టుకొని కూడా వినొచ్చు రోజు విష్ణు సహస్రనామాలు, ఇలాగే భగవద్గీత, ఇలా దేవుడికి సంబంధించినవన్నీ, మణిదీప వర్ణన ఇలాంటివన్నీ చదవడం వల్ల వాళ్ళకి ఐక్యూ లెవెల్ కూడా పెరుగుతుంది. ఇలా చేస్తే కూడా మనకి చాలా మంచిది బేబీకి. మనం దేవుడికి సంబంధించినవి చదివినప్పుడు ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు చదవాలి అని అంటూ ఉంటారు కదా పెద్దవాళ్ళు, ఇది అన్నమాట రీజను. ఇలాగే ఈ సంవాద్ అనే దాంట్లో మనము మార్నింగ్ టు నైట్ వరకు ఏమైతే చేస్తామో బేబీతో షేర్ చేసుకోవచ్చు. అదే విధంగా బయటికి వచ్చాక బేబీ ఎలా ఉండాలి, మీరు ఏదైనా ఎడ్యుకేషన్ విషయంలో ఏదైనా కార్డ్స్, ఇప్పుడైతే అందరూ కూడా ఫ్లాష్ కార్డ్స్ కూడా ఆ బేబీ లోపల ఉన్నప్పుడే నేర్పిస్తున్నారు అని నేను విన్నాను చాలా వీడియోస్ లో. ఆ విషయం నాకు అంతకు ముందు తెలియదు. అంటే బేబీ ఎలా ఉండాలో అనేది చెప్పాను, కానీ బేబీకి నేను ఫ్లాష్ కార్డ్స్ ఏమి అప్పుడు నేర్పించలేదు. కానీ కొంతమంది ఇప్పుడు కొన్ని వీడియోస్ లో చెప్తున్నారు, నేను బేబీకి ఫ్లాష్ కార్డ్స్ కూడా ఆ గర్భ సంవాద్లోనే చెప్పాను, బేబీ లోపల ఉన్నప్పుడే చెప్పాను అని చెప్తున్నారు. మనం ఏదైనా లోపల ఉన్నప్పుడే ఎక్కువగా వాళ్ళకి బ్రెయిన్ డెవలప్మెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి ఎలాంటి క్వాలిటీస్ రావాలన్నా, మీకు ఏ విషయం బేబీతో చెప్పాలన్నా కూడా మనము లోపల ఉన్నప్పుడు చెప్పుకోవాలి. అలా చెప్పడం వల్ల వాళ్ళు బయటికి వచ్చాక కూడా వాళ్ళకి దానిపైన ఇంట్రెస్ట్ కానీ తొందరగా నేర్చుకునే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. గర్భ సంవాద్ అంటే అది అన్నమాట. సెకండ్ వన్ వచ్చేసి గర్భ ఆహార్. గర్భ ఆహార్ అంటే మనం బేబీ కోసము అన్ని పోషకాలు కలిగిన ఫుడ్ తీసుకోవడము, మంచి న్యూట్రిషన్స్ ఉన్న ఫుడ్, మంచి విటమిన్స్ ఉన్న ఫుడ్, అన్ని రకాలుగా మనము ప్రెగ్నెన్సీలో మంచిగా తినడము, బేబీ కోసం మనం అన్ని మంచిగా విటమిన్స్, మంచి విటమిన్స్ ఉండేలాగా మనం టైం టు టైం ఎప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయాలి, ఎప్పుడు జ్యూస్ తాగాలి, అవన్నీ కూడా మనం ఒక స్కెడ్యూల్ లాగా చేసుకొని మనము ఈ గర్భ ఆహారాన్ని చేయాలి. అలా చేయడం వలన బేబీ చాలా యాక్టివ్గా ఉంటారు. వాళ్ళు బయటికి వచ్చాక కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా, ఫీవర్స్ కానీ కోల్డ్ కానీ కొంతమందికి ఎంబడెంబడే అవుతూ ఉంటాయి కదా, మనం ఇలా మంచి ఫుడ్ తీసుకోవడం వల్ల వాళ్ళు బయటికి వచ్చాక వాళ్ళకి చాలా యాక్టివ్గా ఉంటారు, ఇమ్యూనిటీ పవర్ కూడా ఎక్కువగా ఉంటుంది. మనం మంచిగా ఆహారం తీసుకొని మంచి విటమిన్స్ ఉన్న ఆహారం తీసుకుంటే వాళ్ళు బయటికి వచ్చాక వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటారు. ఇది అయితే మనము ప్రెగ్నెన్సీలో ఖచ్చితంగా పాటించాలి. ఎందుకంటే బేబీ చాలా యాక్టివ్గా ఉండాలంటే మనం మంచి ఫుడ్ తీసుకోవాలి, మంచి న్యూట్రిషన్స్ విటమిన్స్ ఉన్న ఫుడ్ తీసుకుంటే వాళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు. సో ఇదైతే మనం ప్రెగ్నెన్సీలో ఖచ్చితంగా పాటించాలి. గర్భ సంవాద్ చేయకపోయినా పర్లేదు, కానీ మనము గర్భ ఆహారం మాత్రం చేయాలి. అంటే గర్భ సంవాద్ అందరికీ కుదరొచ్చు, కుదరకపోవచ్చు, అందరూ చేయలేరు.
చాలా ఇంట్రెస్టింగ్ లెవెల్ను బట్టి చేస్తూ ఉంటారు. కానీ గర్భ ఆహారం మాత్రం ఖచ్చితంగా మనము పాటించాలి. ఎందుకంటే మనము గర్భ సంవాద్ చేయకపోయినా కూడా బేబీ బయటికి వచ్చాక మనం నేర్పించుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. మనం ఇంకా అంత లోపల ఉన్నప్పుడు చెప్పకపోయినా కూడా బయటికి వచ్చినాక ఇంకా కొంచెం కష్టపడి చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ గర్భ ఆహారం మాత్రం మన లోపల ఉన్నప్పుడు తింటే బేబీకి విటమిన్స్ ఎక్కువగా మంచిగా ఉండి బయటికి వచ్చాక ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటారు. ఇది అయితే గర్భ ఆహార్. థర్డ్ వన్ వచ్చేసి గర్భ యోగా. ఇది ప్రెగ్నెన్సీ వాళ్ళకి సపరేట్ గా ఉంటుంది. గర్భ యోగా చేయడం వలన బాడీ చాలా ఫ్లెక్సిబిలిటీగా ఉంటుంది. కొంతమందికి అయితే కొన్ని కాంప్లికేషన్స్ ఉంటాయి, వామిటింగ్స్ అని, బ్యాక్ పెయిన్ అని, స్టమక్ పెయిన్ అని రకరకాలుగా ఉంటాయి కొంతమందికి. అవన్నిటికీ దూరంగా ఉండడానికి గర్భయోగా చాలా బాగా ఉపయోగపడుతుంది. గర్భయోగా చేయడం వలన అవన్నీ కూడా రాకుండా ఉంటాయి, చాలా మంచిగా ఉంటారు. అదే విధంగా మెయిన్ బెనిఫిట్ ఏంటి అంటే గర్భయోగా చేయడం వలన మన బాడీ చాలా యాక్టివ్గా ఉండి నార్మల్ డెలివరీ అవ్వడానికి ముందు నుంచే ప్రిపేర్ అవుతున్నట్టుగా ఉంటుంది. గర్భయోగా చేయడం వలన మనకి నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో ఈ గర్భ గర్భయోగా చేస్తే మనకి నార్మల్ డెలివరీ అవుతుంది. నార్మల్ డెలివరీ అవ్వాలని అందరికీ ఉంటుంది కదా. ఈ గర్భయోగా పాటించడం వలన ఖచ్చితంగా నార్మల్ డెలివరీ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఒకవేళ బేబీ మాత్రం ఆ బ్రీచ్ పొజిషన్ లో ఉండి లేదంటే పేగు వేసుకొని ఉండడం వలన అలాంటివి ఏమైనా ఉంటే ఉంటేనే సి సెక్షన్ చేస్తారు. లేదంటే గర్భయోగా చేయడం వలన నార్మల్ డెలివరీ అవ్వడానికి ఎక్కువగా ఛాన్సెస్ ఉంటాయి. ఇలా గర్భ సంస్కార్లో త్రీ స్టెప్స్, గర్భ సంవాద్, గర్భ ఆహార్, గర్భ యోగా, ఈ త్రీ విన్నారు కదా. ఇలా మనం గర్భ సంస్కార్ చేయడం వలన బేబీ లోపల ఉన్నప్పటి నుండి మనం అన్ని నేర్పించినట్టుగా అవుతుంది. బేబీ బయటికి రావడంతోనే మనం అనుకున్నట్టుగా కూడా మనము బేబీని బయటికి వచ్చేలాగా ప్రయత్నించవచ్చు ఈ గర్భ సంస్కార్ చేయడం వలన. సో ఇదైతే ఈరోజు గర్భ సంస్కార్ టాపిక్. నేనైతే మా బాబుకి చెప్పిన విషయం ఏంటి అంటే, చాలా మంది అంటూ ఉంటారు కదా, ఆ పిల్లలు బాగా నైట్ పూట పడుకోరు, ఆ two o'clock three o'clock అలా అవుతుంది, పేరెంట్స్ కి అస్సలు నిద్ర ఉండదు అని చెప్పేసి అలా అంటూ ఉంటారు కదా. సో ఆ విషయం నాకు చాలా సార్లు అందరి దగ్గర విన్నాను, పిల్లలు ఇలా పడుకోరు అస్సలకి అని చెప్పేసి. ఆ విషయం ఒక్కదాన్నే నేను చెప్పడం స్టార్ట్ చేశాను, బేబీకి ఎక్కువగా చెప్పాను. ఆ విషయం చెప్పడం వలన బేబీ బయటికి వచ్చాక మాత్రం ఇంతవరకు ఫస్ట్ డే నుండి ఇప్పటి వరకు అయితే బేబీ ఒక్కనాడు కూడా అసలు రాత్రి వేళన ఇబ్బంది అనేదే పెట్టలేదు. బేబీకి ఏం చెప్పానంటే, నేను డేలో ఉన్నప్పుడు మంచిగా ఆడుకోవడము, మంచిగా స్లీపింగ్ మంచిగా ఉండడము అలా ఉండాలి, నైట్ వేళన అసలు ఇబ్బంది పెట్టద్దు నాన్న అని చెప్పేసి చెప్పాను అన్నమాట బేబీకి. అలా చెప్పడం వలన నాకైతే అది చాలా యాక్టివ్ అయింది అని అనిపిస్తుంది. అది ఆ విషయం మాత్రం ఆ విషయంలో మాత్రం గర్భ సంస్కారాన్ని నేను నమ్మాను. అంతగా ఎక్కువగా పాటించలేదు. ఈ విషయం చూసాక అరే ఇంకా కొంచెం నేను గర్భ సంస్కార్ చేస్తే బాగుండేమో అన్నట్టుగా నాకు ఇప్పుడు అనిపిస్తుంది. సో ఖచ్చితంగా ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు మిస్ చేయకుండా గర్భ సంస్కార్ చేస్తే చాలా మంచిది అని నేను అనుకున్నాను. మీలో ఎవరైనా నచ్చితే ఖచ్చితంగా మీరు గర్భ సంస్కారాన్ని పాటించండి. పాటించడం వలన మనం అనుకున్నట్టు మన బేబీ మన ముందుకు వస్తుంది. ఇది అయితే నేను తెలుసుకున్నాను గర్భ సంస్కారం వల్ల. సో మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మీరు ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye, take care.